ఓం నమో వెంకటేశ, నమో శ్రీనివాస. హలో, హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను తెల్లవారు 5 గంటలకైతే లేసానండి. ప్రతిరోజు నేను ఇలాగే లెగుస్తాను, ఎందుకంటే మా పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా. మాకైతే ఇక్కడ ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయండి. వర్షాలు అయితే స్టార్ట్ అవ్వలేదు. అందుకని జూను 15వ తారీఖు నుంచి స్కూలు స్టార్ట్ అవ్వాల్సింది. 10 రోజుల తర్వాత అయితే స్కూలు స్టార్ట్ చేశారండి. ఇక్కడ క్లైమేట్ చూసారా ఏ విధంగా ఉందో, చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, బ్లూగా చాలా అందంగా కనిపిస్తుంది. నేను ఫస్ట్ అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని, అలాగే బయట కూడా క్లీన్ చేసుకొని, బయట కడిగిన తర్వాత ముగ్గు అయితే పెట్టుకుంటానండి. నేను వరిపిండితో ముగ్గు పెట్టుకుంటాను ఈ విధంగా. చూడండి, మాకు బయట ఒక పెద్ద పువ్వుల చెట్టు ఉంది. పువ్వులు అయితే కోసుకుంటాను ఉదయానికే. పువ్వులు కోసుకున్నాక ఇప్పుడు మా పిల్లలకైతే లేపుతానండి. వాళ్ళు కూడా స్నానం చేసి రెడీ అవ్వాలి. ఇప్పుడు పైన డోరు ఓపెన్ చేసుకొని తులసమ్మ దగ్గర తుడిసి కడిగేసి ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఫస్ట్ మాకు చిన్నప్పటి నుంచే తెల్లవారి స్నానం చేసి పనులు మొదలు పెట్టడము అలవాటండి. మా అమ్మ కూడా అలాగే చేసేది. పెళ్ళైన తర్వాత మా అత్తయ్య కూడా అలాగే చేసేవారు. అందుకని నాకైతే అలాగే అలవాటైపోయింది. మేమంతా అలాగే చేస్తాము. మా పిల్లలకు కూడా అదే అలవాటు నేర్పించాను. స్నానం అయితే చేసిన తర్వాత వంట పనులు, పూజ పనులు అన్నీ చేసుకుంటానండి. ఇదిగోండి, కిచెన్లో నేను రాత్రి గిన్నెలన్నీ కడిగేసి నీట్గా పెట్టుకొని కిచెన్ అంతా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు టిఫిన్లోకి అయితే పూరి కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ కుక్కర్లో దుంపలు ఉడికించుకొని పెట్టుకుంటానండి. అవి ఉడికేలోగా మా పిల్లలు కూడా స్నానం చేస్తారు. మొత్తం బట్టలన్నీ మిషన్లో వేసేస్తాను. తెల్లవారి మాకు నీళ్ళు వస్తాయి కదా, అందుకని నేను తొందరగా మిషన్ బట్టలు వేసుకుంటానండి. నేను కూడా ఇక్కడ రెడీ అయిపోయాను. ఇప్పుడు పూజా రూము క్లీన్ చేసుకున్నాక దీపాలు వెలిగించుకొని, అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించుకుంటాను. మా పిల్లలు కూడా స్నానం చేసి రెడీ అయిపోయారు. వాళ్ళు కూడా నమస్కారం చేసుకుంటారు. నేను పూరీలోకి పిండి వేసుకొని ఉప్పు పంచదార వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇలా చేస్తే పూరీలు క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుని కలుపుకున్నాక లాస్ట్లో ఆయిల్ వేసుకొని మరి కొద్దిగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీలోకి పోపును రెడీ చేసుకున్నాను.
పోపు రెడీ అయ్యే ముందు దుంపలు తొక్కలు తీసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కూర రెడీ చేస్తున్నానండి. కూర అయ్యేలోగా పిండి కూడా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు పూరీలు అయితే ఒత్తుకుంటాను. పూరీలు ఒత్తుకునేలోగా కూర అయితే ఉడికిపోయింది, లాస్ట్ అయ్యిందండి. గరం మసాలా అలాగే కొత్తిమీర వేసి కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పూరీలు అయిపోయి, ఇగోండి పూరీలు అయితే అయిపోయి. ఇప్పుడు పిల్లలకు కూడా కొద్దిగా టిఫిన్ పెట్టేస్తాను. అలాగే బాక్సులు కూడా కట్టాలి. పిల్లలు రెడీ అయిపోయారు. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది.
మా పిల్లలకి స్కూలు 7:10కి.
చిన్నపిల్లలకి క్లాస్ 1 నుంచి క్లాస్ 5 వరకు మధ్యాహ్నం అండి. వాళ్ళు తెల్లవారి సైకిల్ మీద అయితే వెళ్ళిపోతారండి ఇద్దరు ఒకేసారి స్కూల్ వాళ్ళకి.
ఈరోజు వాళ్ళ నాన్నగారు దిగబడుతున్నారు.
చూసారా, పిల్లలు వెళ్ళాక మా కిచెన్ అయితే ఈ విధంగా తయారైంది. మొత్తము ఇవన్నీ నేను సర్దుకొని క్లీన్ చేసుకొని, ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకునేసరికి బట్టలు అయితే తెల్లవారు వేసాను కదా. ఇప్పుడు నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకున్నానండి. అలాగే రెండో ట్రిప్ కూడా మళ్ళీ బట్టలు వేసాను.
మీరు ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మా Chhattisgdలో స్కూల్ టైమింగ్స్ ఏ విధంగా ఉంటాయో పూర్తిగా చూడండి, లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.
నీళ్ళు పట్టుకునేసరికి బట్టలు కూడా మిషన్లో అవుతుంటాయండి. ఈలోగా నేను మొక్కలకు నీళ్ళు వేస్తాను. ఉతకడము అయిపోతుంది, బట్టలన్నీ పిండాలి. ఇప్పుడు
నీళ్ళు కూడా మొత్తం పట్టేశాను.
టిఫిన్ పెడతానండి మా వారికి. టిఫిన్ పెట్టాక నేను కూడా తినేసి, ఇది తినేసరికి 10:30 అయిపోతుంది. ఇప్పుడు బట్టలన్నీ ఉతికేసాను కదా, చాలా బట్టలు. ఇప్పుడు టైం అయితే 10:30 అయిపోయింది. ఈ పనులు అన్నీ అయిన తర్వాత ఇప్పుడు కిచెన్ అయితే క్లీన్ చేసుకున్నాను.
కాసేపు నేను ఇప్పుడైతే వీడియోస్ ఎడిటింగ్ చేసుకుంటాను.
అలాగే వాయిస్ ఓవర్ అప్లోడ్ చేయడము ఇవన్నీ చేసుకుంటానండి. అన్నీ చేసుకునేసరికి వంట టైం అయితే అయిపోతుంది. ఇప్పుడు వంట చేసుకోవాలి. నేను వంట చేసేసరికి మా చుమ్మి అయితే నా దగ్గరికి వచ్చి, చూడండి ఇక్కడ నేను కూర్చున్నాను కదా, తనకు కూడా బాదం ఇచ్చాను. బాదం అయితే ఎలా తింటుందో, మేము ఎక్కడుంటే మా చుమ్మి అయితే అక్కడే ఉంటుంది. వంట కూడా అయిపోయిందండి, లాస్ట్ అయింది, ఇంకొద్దిగా ఉంది. పిల్లలు కూడా వచ్చేసారు. చూసారా, మా Chhattisgdలో స్కూళ్ళు ఈ విధంగా ఉంటాయి.
మా పిల్లలకైతే స్కూలు 7:10 నుంచి 12:20 వరకుని.
తెల్లవారు ఎంత హడావుడిగా మనం పనులు చేసి టిఫిన్లు తయారు చేసి పంపించేసరికి, మన పనులు అయ్యేసరికి పిల్లలు కూడా వచ్చేస్తారు. ఇప్పుడు వంట పని కూడా కొద్దిగా ఉండిపోయింది. అది కూడా నేను కంప్లీట్ చేసుకొని కాసేపు అయ్యాక పిల్లలకైతే భోజనాలు పెడతాను. భోజనం పెట్టిన తర్వాత నేను కూడా కాసేపు రెస్ట్ తీసుకుంటానండి. మధ్యాహ్నం పడుకొని లెగిసిన తర్వాత రోజుకొక బ్లౌజ్ అయితే కుడతాను. నాకు హెల్త్ సరిగా బాగాలేదండి చాలా రోజుల నుంచి. ఇగోండి, ఒక బ్లౌజ్ అయితే కుట్టాను. రోజుకి ఒక బ్లౌజు ఏదో అలా కుడతానండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినందుకు thank you అండి. Thank you very much. Bye bye.